జరిగిన ఎన్నికల సందర్భంలో జరిగిన శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగారు, ఏసీటీఓ గజిటెడ్ హోదా ఇవ్వండి, ఎందుకు పెండింగ్ పెడుతున్నారు ప్రభుత్వంలో అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క సమస్య అలాగనే ఉండంగా మరి ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ముగ్గురు మంత్రులు, 21 మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, గవర్నమెంట్ విప్ ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, సిపిఐ పార్టీ శాసనసభ నాయకుడు సాంబశివరావు గారు మరియు మజ్లిస్ పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ, ఆరుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇద్దరు, ఇలాంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు లేఖలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఇచ్చినప్పటికీ అక్కడి నుండి చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి, చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ రజ్వీ గారి దగ్గరికి వస్తున్నాయి తప్ప కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాకపోవడానికి కారణం ఏందో నాకు అర్థం కావటం లేదు. కనుక ఈ సమస్య కనుక వెంటనే పరిష్కరించాలని నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ గా తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన మిమ్మల్ని కోరుతున్నాను ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఒక ఏసీటీఓ అనేది ఒక బ్లాక్ పెన్ దగ్గర మేము ఒక గ్రీన్ పెన్ అడుగుతున్నాం తప్ప ప్రభుత్వం ఖజానాపై ఎటువంటి ఒక్క రూపాయి కూడా భారం పడదు. ఓన్లీ గజిటెడ్. ఇదే గ్రూప్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ 2లో ఏసీటీఓకు ఎక్కువ మార్క్ వచ్చిన వారికి ఏమో ఏసీటీఓ వాణిజ్య పన్నుల శాఖలో కేటాయిస్తారు. తక్కువ మార్క్స్ వచ్చిన వారు cooperative registrar, sub registrar, STO, deputy tahsildar, municipal commissioner, vehicle inspector, వీరు వీళ్ళ శాఖలలో అందరూ గజిటెడ్ హోదాలో కొనసాగుతున్నారు. కానీ ఒక వాణిజ్య పన్నుల శాఖలోనే ఏసీటీలు ఇప్పటిదాకా నాన్ గజిటెడ్ గానే కొనసాగుతున్నారు. మాకు గజిటెడ్ హోదా కావాలని ఇన్ని సంవత్సరాల ఈ తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ కావాలని తెలంగాణ కొరకు.